శివపార్వతుల నుంచి భార్యాభర్తలు నేర్చుకోవాల్సిన విషయాలు ఇవే. పార్వతీదేవికి శివునికి మధ్య ఉన్న అనుబంధం మనకి ఎంతో నేర్పుతుంది. పెళ్ళైన ప్రతి జంట తమ జీవితంలో ఈ విషయాలని తప్పక పాటించాలి. ఇద్దరి మధ్య ఉన్న బంధం, ప్రేమ, అంకితభావం, ఒకరిపై ఒకరికి ఉన్న గౌరవం మనము సంతోషించే విధంగా అర్ధనారీశ్వరులుగా పేరొందిన జంట శివపార్వతులది. దంపతులంటే ఇలాగే ఉండాలి. ప్రతి అమ్మాయి శంకరుడి లాంటి భర్తని కోరుకుంటుంది. పార్వతీమాత ప్రతి స్త్రీకి ఆదర్శం. వాళ్ళిద్దరి నుంచి భార్యాభర్తలు నేర్చుకోవాల్సిన విషయాలు కొన్ని. శ్రావణ మాసంలో పార్వతీదేవిని, శివుణ్ణి రోజు పూజిస్తున్నప్పుడు వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో కూడా. గౌరీ శంకరుల బంధం పెళ్ళైన ప్రతి జంటకు ఏం నేర్పుతుందో చూద్దాం. ఏ బంధమైనా సక్రమంగా నడవాలి అంటే ప్రేమ చాలా అవసరం. ప్రేమ లేకుండా ఏ సంబంధం ఎక్కువ కాలం కొనసాగడం చాలా కష్టం. ఒళ్ళంతా బూడిద రాసుకున్న శివుణ్ణి, మెడలో పాముని, పులి చర్మాన్ని ధరించి కైలాసంలో నివసించే శివుణ్ణి పార్వతీమాత భర్తగా కోరుకుంది. ఎలాంటి ఆశలు లేకుండా స్వచ్ఛమైన ప్రేమని కోరుకుంది. కానీ నేటి కాలంలో ప్రేమను తప్ప ఇతర విషయాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నారు. అబ్బాయికి మంచి బ్యాంకు బ్యాలెన్సు, ఇల్లు, కారు, ఆకర్షణీయమైన అందమైన అమ్మాయిలను సమాజం దృష్టిలో గొప్పగా అనిపించుకునేలా జీవిత భాగస్వాములుగా ఎంచుకుంటారు. అయితే వీటి వల్ల వైవాహిక జీవితం ఎక్కువ కాలం సజావుగా సాగదు. అర్ధనారీశ్వరులు అంటే శివపార్వతులు, అంటే సగభాగం శివుడు, సగం పార్వతీదేవి. అర్ధనారీశ్వరుడిలానే భార్యాభర్తల అనుబంధం కూడా ఉండాలి. భార్యాభర్తల శరీరాలు వేరువేరుగా ఉండొచ్చు, కానీ ఇద్దరూ ఒకటే. భార్యాభర్తల బంధంలో చిన్న పెద్ద ఎవ్వరూ ఉండరు, ఇద్దరూ సమానమే. ఈ విషయాన్ని భార్యాభర్తలు ఇద్దరూ అర్థం చేసుకోవాలి. మీ జీవిత భాగస్వామిని ఎల్లప్పుడూ సమానంగా చూడాలి. నిజాయితీ. భార్యాభర్తల మధ్య సంబంధంలో నిజాయితీ, పారదర్శకత ఉండటం చాలా ముఖ్యం. భార్యాభర్తలిద్దరూ తమ భాగస్వామి నుండి ఏదీ దాచకూడదు. ఎల్లప్పుడూ ఒకరితో ఒకరు నిజాయితీగా ఉండాలి.
గౌరవం. భార్యాభర్తల బంధంలో ఒకరినొకరు గౌరవించుకోవడం చాలా ముఖ్యం. రెండు వైపుల నుంచి ఒకరినొకరు గౌరవించుకోవడం చాలా ముఖ్యం.